Welcome to govt employee news. విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని ఏపీటీఎఫ్ జిల్లా అధ్యక్షులు బంకరు జోగినాయుడు డిమాండ్ చేశారు. మండల విద్యా వనరుల కేంద్రంలో జిల్లా కార్యవర్గ సమావేశం ఆదివారం జరిగింది. ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆయన మాట్లాడుతూ ఎన్నికలు సమీపిస్తున్నందున ముందుగానే సమస్యలు పరిష్కరించాలని కోరారు. భాషా పండితులు, పీటీ పోస్టులను అప్గ్రేడేషన్ చేయాలన్నారు. గతంలో మిగిలిపోయిన ముప్పై శాతం పోస్టులను వెంటనే ఉద్యోగోన్నతుల ద్వారా భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ, జిల్లా పరిషత్, ఎయిడెడ్ పాఠశాలల ఉపాధ్యాయులకు పదోన్నతులు కల్పించాలన్నారు. పదకొండవ వేతన సంఘం నివేదికను తెప్పించుకొని యాభై నాలుగు శాతం ఫిట్మెంట్తో గతేడాది జూలై నుంచి నూతన వేతనాలను నగదు రూపంలో చెల్లించాలన్నారు. ఉన్నత పాఠశాలల్లో డేటా ఎంట్రీ ఆపరేటర్లను, జూనియర్ సహాయకులను నియమించాలన్నారు. పురపాలక ఉపాధ్యాయులకు పీఎఫ్ ఖాతా నెంబరు కేటాయించి సస్పెన్షన్లో ఉన్న బకాయిల మొత్తాన్ని రెండు వేల తొమ్మిది నుంచి జమ చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ బుకారిబాబు తదితరులు పాల్గొన్నారు.